నమస్తే, welcome to red TV. ఈ రోజు మనతో పాటు సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikram Aditya గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి.
సార్, పిగ్మెంటేషన్, ఈ పిగ్మెంటేషన్తో బాధపడుతూ ఉంటారు చాలా మంది. మచ్చలు వస్తూ ఉంటాయి, అవి పోవు, దానికోసం రకరకాల ప్రయత్నాలు చెయ్యందంటూ ఉండదు. కానీ ఒక్కసారి స్కిన్కి ఏదైనా వస్తే కష్టం కదా సార్ తగ్గడం.
<laughs>
అంటే నేను కూడా ఒక సమస్యతో 10 ఏళ్ళు బాధపడ్డాను, తగ్గిందనుకోండి. బట్ then స్కిన్కి చాలా మంది చెప్తుంటే నేను అది ఫీల్ అవ్వగలను, ఓ ఈ బాధ ఈ బాధ, కొన్ని కాల్స్ కూడా వస్తూ ఉంటాయి.
డెఫినెట్గా డెఫినెట్గా. అంటే జనరల్గా మనం ఉన్న ఇండస్ట్రీ, మనం బ్యూటీ ఇండస్ట్రీలో ఉన్నాం.
సో
తెర మీద మన హావభావాలతో మనం అందంగా ఉంటేనే కదా అవతల వ్యక్తి మనల్ని చూసేది.
అవును,
కాబట్టి మనకి బాగా ఇంపార్టెంట్, మనకి దాని వాల్యూ బాగా ఎక్కువ తెలుసు.
బాగా తెలుసు. సో ఈ పిగ్మెంటేషన్ అయితే ఇంకా ఇండస్ట్రీతో సంబంధం లేకుండా చాలా మంది సడన్గా వచ్చేయండి మచ్చలు అలా వచ్చేస్తున్నాయి, ఏం చేయాలో తెలియట్లేదు, ఏం చేయాలో తెలియట్లేదు అంటుంటారు. దీనికి ఏదైనా మంచి వెజిటబుల్ రెమెడీ ఏదైనా ఉందా అండి, చెప్తారా?
అద్భుతంగా. అంటే ప్రతిదానికి సమస్యకి సమస్య అన్నప్పుడు ఆటోమేటిక్గా పరిష్కారం కూడా ఉంటుంది.
ఫస్ట్ పరిష్కారం వచ్చే అంటారు.
ముందు ఫస్ట్ వచ్చే సమస్య వస్తుంది. అంటే ఇంతకు ముందు మీ దగ్గర లేదు, ఇప్పుడు మచ్చ అనేది మీకు వచ్చింది కదా, మీరు పుట్టుకతో మీరు తెచ్చుకుని ఉంటే దాని గురించి ఆలోచించరు, అది పుట్టుకతో ఉంది కాబట్టి దాని గురించి ఆలోచించే పని లేదు.
అవునండి, correct
ఇది మధ్యలో వచ్చింది కాబట్టి ఎందుకు వచ్చిందా అనే టెన్షన్ ఎక్కువ మొదలవుతుంది.
correct
కాబట్టి దాని మీద దృష్టి పెడతారు. అంటే ఆల్రెడీ మీతో పాటు పరిష్కారం, మీ దగ్గర పరిష్కారం ఉంది, మధ్యలో సమస్య వచ్చింది ఆటోమేటిక్గా.
కరెక్ట్,
అంటే సమస్య తీవ్రత ఎక్కువ ఉంది, పరిష్కారం తీవ్రత తగ్గింది. ఇప్పుడు మీరు ఈ దృష్టి దేని మీద పెడతారు? పరిష్కారం మీద దృష్టి ఎక్కువ పెట్టడం వల్ల మళ్ళీ ఈ సమస్యని కప్పేస్తుంది.
right sir.
ఇంతకు ముందు చిన్నగా 100 రూపాయల్లో ఉన్నటువంటి పరిష్కారం మీ దగ్గర ఉంది, కానీ మీ దగ్గర వచ్చిన సమస్య 200 రూపాయలు. ఇప్పుడు మీరు ఏం చేయాలి? ఈ 100ని పదింతలు చేస్తే అప్పుడు ఈ సమస్యని మూసేయగలుగుతారు. అంటే సమస్య ముందుందా, పరిష్కారం ముందుందా?
పరిష్కారమే ముందుంది.
అంటే మచ్చ ముందే ఉండుంటే అది పుట్టు మచ్చ, పుట్టుకతో పాటు వచ్చింది కాబట్టి దాని గురించి మీరు పెద్ద ఆలోచించరు,
ఆలోచించిన ప్రయోజనం లేదు దానికి.
ఉండదు. అంటే ఇప్పుడు కాస్మెటిక్ సర్జరీస్ ఇవన్నీ వచ్చేదో చేస్తారు, అది వేరే, అది పరిష్కారం కాదు.
అవును అవును.
దాని తాలూకు మూలాలు లోపలే ఉంటాయి. పుట్టుకతో వచ్చిన దాని తాలూకు మూలం లోపలే ఉంటుంది, డిఎన్ఏలోనే ఉంటుంది. ఏదో ఒక రోజు ఇంకొక చోట ఎక్కడో బయటపడే అవకాశం ఉంటుంది. మీరు ఇక్కడ దాన్ని కవరప్ చేస్తున్నారు అంతే, సప్రెస్ చేస్తున్నారు, లేకపోతే పైన ఏదైనా పూత పూస్తున్నారు తప్ప క్లియర్ చేయట్లేదు, మూలాల్లోకి వెళ్ళట్లేదు అసలు సమస్య.
అసలు చేయగలమా అండి? డిఎన్ఏలో నుంచి ఎలా తీయగలం? Right sir.
కాబట్టి ఇక్కడ ఏదైతే పిగ్మెంటేషన్ మచ్చ అది వచ్చిందో, అంటే ఇక్కడ చర్మం వ్యవస్థ, చర్మం ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి. మీ శరీరంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటిలో అతిపెద్ద వ్యవస్థ Skin system.
చాలు. అవును.
ఇది ప్యూరిటీ మీద ఆధారపడి ఉంటుంది, శుభ్రంగా ఉంచాలి. అందుకని మీరు చూడండి, చిన్నప్పటి నుంచే నలుగు పెట్టి తోవటం అంటే నలుగే ఎందుకు పెట్టాలి?
అవును.
ఎక్కువ శుభ్రం చేయాలంటే మీరు 9 నెలల పాటు ఒక మాలిన్యం ఉన్నటువంటి సంచిలో వ్యర్థాలు, మీ వ్యర్థాలు మీతోటే తిరుగుతూ ఉంటాయి.
అవునండి.
తల్లి గర్భంలో ఉమ్మ నీరుతో పాటు బ్యాక్టీరియా, వైరస్ ఇవన్నీ చాలా లోపల ఉంటాయి కదా, వీటిలన్నిటితోటి ఉన్నారు కాబట్టి మీకు ఎక్కువ నలుగుబెట్టి తోవడం ద్వారా అందులోంచి మీ చర్మ గ్రంథుల లోపల ఉన్నటువంటి మాలిన్యాన్ని కూడా బయటకు తీయడం కోసం నలుగుబెట్టి తోవడం ద్వారా దాంట్లో ఆ ప్యూరిటీని తేవడం కోసం నలుగు పెట్టేవారు.
రైట్ సార్.
ఏదో ఊరికే రంగు వస్తుందనో లేకపోతే ఇదనో కాదు, ఆ తోవడం, ఆయిల్ పెట్టి తోవడం, మర్దనం గుణవర్ధనం అని చెప్పేసి అని ఆయుర్వేదంలో సామెత ఉంటుంది.
మసాజ్ చేయటం. <laughs>
మీరు ఎంత మర్దనం చేస్తే, ఆయిల్ పెట్టి ఎంత తోమితే అంత గుణం. అంటే చూడండి, స్కిన్ బ్రైట్ అవ్వటం కాదు, గుణం కూడా. గుణం అంటే నేచర్, మర్దనం గుణవర్ధనం.
అవునా? ఓకే. అద్భుతం అండి.
ప్రతిదానికి మనకి పెద్దవాళ్ళు చెప్పిన ప్రతి దాంట్లోనూ ఎంతో నిగూఢమైనటువంటి సత్యం ఉంది. ఎంత బాగా నలుగు పెట్టి తోముతారో ఆ వ్యక్తి అంత గుణవంతుడవుతాడు.
బా.
క్వాలిటీస్ అంటే మన శరీరంలో ఆక్యుప్రెషర్ పాయింట్స్ చాలా ఉన్నాయి కదా, మనకి మర్మ పాయింట్స్ ఉన్నాయి, ఒళ్ళంతా కూడా మర్మ పాయింట్స్. ఒక్కొక్క పాయింట్కి ఒక్కొక్క క్వాలిటీ డెవలప్ అవుతుంది.
అవును సార్.
మనకి లివరు, లంగ్స్, హార్ట్ ఇవన్నీ కూడా ఒక్కొక్క గుణాన్ని ప్రేరేపిస్తూ ఉంటాయి. లివర్ డిసీజ్ ఉన్న వ్యక్తికి ఈగో ఎక్కువ ఉంటుంది, కోపం ఎక్కువ ఉంటుంది.
ఓ
కోపం ఉన్న వ్యక్తికి లివర్ డిసీజ్ వస్తుంది.
వస్తుంది.
అప్పుడు మీరు ఆయిల్ పెట్టి మసాజ్ చేయిస్తూ ఉంటే ఆ లివర్ పాయింట్ యాక్టివ్ అవ్వడం ద్వారా లివర్లో ఉన్నటువంటి అనారోగ్యం తగ్గడం ద్వారా మీకు ఆ కోపం తగ్గిపోద్ది, ఇరిటేషన్ తగ్గిపోద్ది, ఈగో తగ్గిపోద్ది.
బాబా ఎన్ని ఇంటర్లింక్డ్ అండి అసలు, అద్భుతం.
ఆయుర్వేదం వేదంలోనే ఉంది. అంటే కేవలం ఆరోగ్యాన్నే కాదు, అది ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది అని చెప్పేసి అని శాస్త్రం చెప్తుంది.
రైట్. అద్భుతం అండి.
అంటే
సో మరి పిగ్మెంటేషన్కి ఏం చేయాలి అంటారు?
ప్యూరిటీ, మీలో ప్యూరిటీ లేదు, అది మీరు ఎలా అనుకున్నా మానసికంగా ప్యూరిటీ ఉందా లేదా చూసుకోండి.
ప్యూరిటీ.
మీకు మచ్చ వచ్చింది మీ జీవితంలో మచ్చ వచ్చింది, చర్మం అయితే కాదు, అంటే మీలో ఎక్కడో ప్యూరిటీ లోపించింది కాబట్టి మచ్చ వచ్చింది.
కరెక్ట్.
కాబట్టి మీరు ఆ ప్యూరిటీని తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓపెన్గా మాట్లాడటం, ప్రేమతో మాట్లాడడం, ఆప్యాయతతో మాట్లాడడం చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా మీ మీద ఏదైతే చెడు మచ్చ వచ్చిందో అది పోద్ది. ఆటోమేటిక్గా లివరు శాంతపడితే, అంటే మీకు మచ్చలు వస్తున్నాయంటే మీ లివర్ సరిగా పనిచేయట్లేదు.
క్లీన్ అయింది.
పింపుల్స్ రావడానికి కానీ, పింపుల్స్ తాలూకు మచ్చలు శరీరం మీద ఉండిపోవడానికి కానీ, నల్ల మచ్చలు రావడానికి కానీ కారణం లివర్ అనే దాని మీద దృష్టి పెట్టండి.
Okay sir.
మీరు వేడి చేసే మసాలా ఫుడ్స్ ఎక్కువ తింటున్నారా? ఆయిల్, మీరు ఇప్పుడు మార్కెట్లో వాడుతున్నటువంటి ఆయిల్ అది మంచి నూనె కాదు, ఆయిల్, క్రూడ్ ఆయిల్. మీకు పెట్రోలు వ్యర్థ పదార్థాన్ని మనం వంటలకు వాడుతున్నాం, అవి ఎక్కువ తింటున్నారా?
నైట్ ఎక్కువ తింటున్నారా? దీనివల్ల ఈ పిగ్మెంటేషన్, నల్ల మచ్చలు వస్తున్నాయి.
ఓకే.
కానీ వీటిని మీరు క్లీన్ చేసుకోగలిగితే, ఎండోక్రైన్ గ్లాండ్స్, వ్యర్థాల్ని బయటికి విసర్జించే అవయవాలని ప్రేరేపించగలిగితే, మీ శరీరంలో ఉన్నటువంటి వ్యర్థాలు బయటికి వెళ్ళిపోతే మీకు మచ్చలు ఆటోమేటిక్గా తగ్గిపోతాయి.
రైట్.
అంటే లివర్ని క్లీన్ చేసుకోండి.
ఎలా చేసుకోవాలి సార్?
అంటే కాయగూరలు, ఆకుకూరలు ఎక్కువ తినండి, సాత్విక ఆహారాన్ని ఎక్కువ తినండి, అలాగే మసాలాలు తగ్గించి తినండి, తేలికగా జీర్ణమయ్యేవి తినండి.
రైట్. రైట్.
ఆఫ్టర్ 6 తినటం మానేయండి. ఆటోమేటిక్గా మీకు ఉన్నటువంటి సమస్య చాలా సింపుల్, చాలా సులువుగా సునాయాసంగా వెళ్ళిపోతుంది.
బట్ వెజిటబుల్ రెమెడీలో ఏదైనా చెప్తారా సార్?
వెజిటేబుల్ రెమెడీలో లివర్కి సంబంధించి, స్కిన్ సిస్టానికి సంబంధించి దొండకాయలు అద్భుతంగా పనిచేస్తాయి.
అవును.
మనం ఇంతకుముందు ఎపిసోడ్స్లో కూడా చెప్పడం జరిగింది.
చెప్పారు.
ఈ భాద్రపద మాసం ప్యూరిటీ మనం అంటే అన్ని రకాలుగా ప్యూరిటీ, చర్మ సంబంధమైనటువంటి ప్యూరిటీ, మానసిక సంబంధమైనటువంటి ప్యూరిటీని తెచ్చుకోవడానికి అద్భుతమైనటువంటి మాసం భాద్రపద మాసం. వినాయక చవితితో కూడి మనకు ప్రారంభమవుతుంది. దొండకాయలు ఎక్కువగా తీసుకోవడం ద్వారా, జ్యూస్ రూపంలో దొండకాయలను తీసుకోవడం ద్వారా, రెగ్యులర్గా మనం వేపులలో వాటిల్లో కూడా దొండకాయని తీసుకోవడం ద్వారా, చారు దొండకాయకి ఒక మంచి కాంబినేషన్. అంటే దొండకాయ ఏం చేస్తుందంటే వ్యర్థాలని ఎలిమినేట్ చేస్తుంది, చారు ఫ్రీ మోషన్ అవటానికి ఉపయోగపడుతుంది.
అవును, ఉపయోగపడుతుంది.
ఈ రెండు రెగ్యులర్గా యూస్ చేయడం ద్వారా మీకు ఆ లివర్ క్లెన్జింగ్ అనేది బాగా జరుగుతుంది.
రైట్.
అందులో మిరియాల చారు అద్భుతంగా పనిచేస్తుంది. అందులో వాము వేసుకుంటే ఎసిడిటీ కూడా ఉపయోగపడుతుంది. వాము చారు, దొండకాయ జ్యూసు, దొండకాయ ఫ్రై మీకు ఈ భాద్రపద మాసం అంతా దొండకాయని విరివిగా ఈ భాద్రపద మాసం అంతా వాడడం ద్వారా, ఎక్కువగా వాడడం ద్వారా ఎక్కువ దృష్టి పెట్టండి.
రైట్.
నాటు దొండకాయని అడగటానికి ఎక్కువ దృష్టి పెడితే రైతు,
ఏంటి సార్ డిఫరెన్స్ ఎలా తెలుసుకోవాలి నాటు దొండకాయ?
నాటు దొండకాయ డార్క్నెస్ ఉంటుంది, పొట్టిగా ఉంటుందమ్మా, గుండ్రంగా ఉంటుంది, లావుగా ఉంటుంది.
ఓ ఓకే ఓకే.
మనకి హైబ్రిడ్ ఏంటంటే పొడుగ్గా ఉంటాయి, సన్నగా ఎక్కువ అవే తీసుకుంటారు.
సన్నగా అవే తీసుకుంటూ ఉంటారు, తొందరగా వేగిపోతాయని.
అదే మనకి ఇక్కడ చర్మం మందంగా ఉంటుంది, స్కిన్ సిస్టమ్ కాబట్టి మీ చర్మం బాగుండాలి, నిగారింపుగా ఉండాలి.
అవును.
చర్మ సంబంధమైనటువంటి ఇబ్బందులు అంటే కేవలం ఒక పిగ్మెంటేషనే చూస్తున్నారు, సోరియాసిస్ కూడా చర్మ సంబంధమే, ఎసిడిటీ మనకి చుండ్రు ఇది కూడా చర్మ సంబంధం, జుట్టు రాలిపోవడం కూడా చర్మ సంబంధం.
అవును. చుండ్రు.
వీటిలన్నింటికి అద్భుతమైనటువంటి పరిష్కారం దొండకాయ చెప్తుంది. నాటు దొండకాయని అడుగుతూ ఉంటే రైతులు ఎక్కువ పండించే అవకాశం ఎక్కువ ఉంటుంది, దాని మీద దృష్టి పెడతారు.
సో లావుకి తీసుకోవాలంటారు.
ఎక్కువ తీసుకోండి, ఇంకా లేదు వేరే దారి లేదు మీకు దొరకట్లేదు అన్నప్పుడు హైబ్రిడ్ దొండకాయ.
రైట్. సన్నవి అదే.